నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మానవుని యొక్క శక్తి ఎంతటిది, అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉండి కూడా తను ఎందుకు గుర్తించలేకపోతున్నాడు అనే దాని గురించి వేమన పద్యంలోని ఒక పద్యాన్ని మీకు వివరించి చెప్తాను. వెన్న చేత బట్టి వివరంబు తెలియక, వెన్న చేత బట్టి వివరంబు తెలియక ఘృతము గోరు నట్టి యతన భంగి, తానే దైవమయ్యు దైవంబు దలసున్. తానే దైవమై దైవమును దలసు. అంటే ఒక అతను వెన్న చేత పట్టుకొని నెయ్యి కావాలని చెప్పి ఊరంతా తిరిగాడంట. వెన్న చేతిలో ఉంది వెన్న ముద్ద, నెయ్యి కోసం ఊరంతా తిరిగాడంట, నెయ్యి ఉందా నెయ్యి ఉందా అని. అతనికి వివరం తెలియదు. ఈ వెన్నని పొయ్యి మీద పెట్టి వేడి చేస్తే నెయ్యి అవుతుంది అన్న సంగతి అతనికి తెలియదు. కాబట్టి ఊరంతా తిరిగాడు. అలాగే తానే దైవమయ్యి దైవంబు దలసు అంటే మనమే, మన లోపల ఉన్న ఆత్మస్వరూపమే దైవం. ఆ సంగతి మనం తెలుసుకోక భగవంతుణ్ణి ఆ గుళ్ళో భగవంతుడు ఉన్నాడు, ఇక్కడ భగవంతుడు ఉన్నాడని భగవంతుణ్ణి పరిమితం చేస్తున్నాం. అపరిమితమైనటువంటి భగవంతుణ్ణి కేవలం పరిమితం చేస్తున్నాం అనేది ఈ పద్యానికి ఆన్సరు, వివరణ. కాబట్టి మనం చేయాల్సినవి చేస్తే ఆ దైవత్వాన్ని మనం పొందుతాం. దైవత్వం అంటే ఏందో తెలుస్తుంది, దైవం ఎక్కడున్నాడో మనకు తెలుస్తుంది. ప్రతిరోజు ధ్యానం చేస్తే, ప్రతిరోజు ప్రాణాయామం చేస్తే మనకు తెలియాల్సినవి తెలుస్తాయి. అది ఈరోజు ఈ పద్యం యొక్క వివరణ. జై శ్రీరామ్.